Bag తీసుకుని లోపల వెయిట్ చేస్తున్నారు. He called you both inside.
Wow.
T R P list మన ఛానల్ ఎక్కడుందో ఒకసారి చూడండి.
అదేంటి సార్, ఈ లిస్ట్లో మన ఛానల్ పేరు లేదు?
పేజీ తిప్పి చూడు కాము.
ఆ కింద నుంచి థర్డ్ స్పాట్లో ఉంది sir.
Why why I want to know why. చెప్పండి, ఏం చేద్దాం చెప్పండి.
Sir, problem is with the content sir. We're very boring sir. ఇప్పుడే కాలర్ ఫోన్ చేసినాడు, మ్యావ్ మ్యావ్ అనుకుంటా, పంది ముతిగాడు అంటే వాడు.
ఏంటి
I have some very brilliant ideas sir.
మీరు ఐడియా మాత్రం చెప్పండి, బ్రిలియంటో కాదో నేను చెప్తా.
ఇప్పుడు నేను ఒక సిచ్యువేషన్ చెప్తాను సార్. ఒక పబ్లిక్ బస్ లో ఒక జనరల్ సీట్ ఖాళీగా ఉంది. ఒక ఒక ఆమె ఒక అతను అక్కడ ఉన్నారు. సీట్ ఎవరికి ఇస్తారు మీరు?
ఆమెకే.
అమ్మాయికి ఇరవై ఏళ్ళు, అబ్బాయికి అరవై ఏళ్ళు. ఎవరికి ఇస్తారు సీటు?
ఆ అరవై అతనికి.
ఆ ఇరవై ఏళ్ళ అమ్మాయి eight months pregnant sir. Seat ఎవరికి ఇస్తారు ఇప్పుడు?
ఆమెకేనయ్యా.
సార్, ఆ అరవై ఏళ్ళ మనిషికి రెండు కాళ్ళు లేవు, ఇప్పుడు ఎవరికి ఇస్తారు సీటు?
ఆ రెండు కాళ్ళు లేని మనిషికి ఇవ్వాలి.